మీరు ఎందుకు pawan kalyan ప్రత్యేకించి ఎప్పుడు చూసినా సరే, ఆయన ఏం చేసినా సరే మాట్లాడుతున్నారు, ఆయన ఏం చేసినా విమర్శిస్తున్నారు?
అస్సలు నాకు అతని మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన చేసే యాక్షన్ మూవీస్లో మంచిగా చే- చేసిన యాక్షన్ని మనం అప్రిషియేట్ కూడా చేస్తాం. ఇప్పుడు ఆయన కౌలు రైతుల దగ్గరికి వెళ్ళి తన సొంత డబ్బులు ఇచ్చాడు.
ఉమ్.
It's a good gesture.
ఉమ్.
ఒకరు ఒకరు ఎవరు చేయలేనిది వ్యక్తిగతంగా మీరు చేశారని మేము అభినందించాం.
ఉమ్.
సో మంచి పనిని మంచిగానే చెప్తాం. అయితే కన్సి అంటే ఆయన అతన్ని అతనే కాంట్రడిక్ట్ చేసుకుంటూ ఉన్నాడు ప్రతి సందర్భంలో. ముందు మాట్లాడిన దానికి తర్వాత మాట్లాడిన దానికి కన్సిస్టెన్సీ లేదు. సో దీంతో ఏమైపోతుంది అంటే ఒక సిద్ధాంతం కానీ, ఒక ఆలోచన విధానం కానీ, ఒక ప్రాధాన్యత కానీ, లేదు ఒక మేనిఫెస్టో కానీ పెట్టుకుని దానికి అనుగుణంగా మాట్లాడుతూ ప్రయాణం చేస్తూ ఉన్న వ్యక్తిని మనం ఏం అనలేం.
ఉమ్.
బట్ అదేది కూడా లేకుండా ప్రతిదాన్ని అంటే అతను మాట్లాడిన దాన్ని ఆయన కాంట్రడిక్ట్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటే అది ఎత్తి చూపించి ఇది తప్పు అని చెప్పాల్సిన బాధ్యత రాజకీయ పార్టీగా మాకు ఉంది.